అట్లానే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుంచి విమోచింపబడిన తర్వాత ఎక్కడికి నడిపించబడ్డారు? అరణ్యమునకే వచ్చారు. యేసు ప్రభువారు అరణ్యములో భద్రం చేయబడ్డాడు. కారణం ఏంటంటే నలభై రాత్రులు నలభై పగళ్ళు ఏముంది ఆయనకి? ఏం చేశాడు ఆయన? నలభై రాత్రులు నలభై పగళ్ళు ఆయన ప్రార్థన చేశాడు. మీరు అపవాదితో శోధిస్తున్నారని డైరెక్ట్గా చెప్పారు. అపవాదితో శోధింపబడక మునుపు ఆయన నలభై రాత్రులు నలభై పగళ్ళు ఏం చేశాడు? ప్రార్థన చేస్తున్నాడు. మరలా రెండో వైపు శోధింపబడుచునే ఉన్నాడు. మనకి ప్రార్థన కంటిన్యూగా ఉంటే అపవాది శోధన కూడా కంటిన్యూగా ఉండిద్ది. కానీ ప్రతి శోధనను ప్రభువు ఏం చేశాడు? గెలిచాడు. ఇప్పుడు అట్లానే ఇస్రాయేలీలు అరణ్య మార్గములో వచ్చారు. మెజారిటీ బిడ్డలు చచ్చిపోయినారు. కొద్దిమంది, అనేకులు దేవునికి ఇష్టలు కాలేకపోయినారు. అది మనం ఒకటి కొరింథీ పదో అధ్యాయము, ఒకటి కొరింథీ పదో అధ్యాయము, ఒకటి కొరింథీ పదో అధ్యాయము. అనేక మంది దేవునికి ఇష్టలు కాలేకపోయినారు. పదో అధ్యాయం ఒకటి నుంచి మనం చదువుతూ వచ్చాము. ఐదు చదువుదాం. వాయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో. ఇప్పుడు చూడండి, కొద్ది మంది మాత్రమే ఇష్టలుగా ఉండగలిగినారు. నా వైపు చూడండి, గమనించండి. యేసు ప్రభువారు అరణ్యములో భద్రం చేయబడ్డాడు. ఆయన వంద శాతం దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మానవుడు. ఒక మానవుని రూపంలో వచ్చాడు. ఆయన మనకి మార్గదర్శకం ఏర్పరిచాడు. మీరు కూడా అరణ్యములో గుండా వెళ్ళాల్సి వస్తారు కనుక నావలే మీరు ఉండండి. నేను ఎలా ఉన్నాను? నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రార్థన చేసినాను. సేమ్ అట్లానే ఇస్రాయేలీలు నడిపించాడు. కొంతమంది ఏమో కాపాడబడ్డారు, కొంతమంది ఎందుకు వీళ్ళు నష్టపోయినారు? వీళ్ళు నష్టపోవడానికి దేవుడు ఏమన్నా కారకుడా? రెండవది, మోషే ఏమన్నా నష్టపరిచాడా? మూడవది, దేవుడు కాదు, మోషే కాదు. ఒకవేళ మోషేకి సహకరించిన పరిచారకులు ఉన్నారు, కాలేబు, యెహోషువ, ఇంకా చాలామంది, తర్వాత చాలామంది సిస్టర్స్ ఉన్నారు. వీళ్ళేమన్నా వీళ్ళ నష్టానికి కారకులా? చెప్పండి. కాదు. మరి వీళ్ళు ఎందుకు నష్టపోయినారు? వీరు దేవుడు ఏమైతే చెప్తున్నాడో వాటన్నిటినీ, అలాగ మోషే ఏం చెప్తున్నాడో వాటన్నిటినీ, అలానే కాలేబు యెహోషువలు ఏం చెప్తున్నారు వాటన్నిటినీ, ఇజ్రాయేలీల్లో ఉన్న లక్షల మంది ఆధ్యాత్మిక వాళ్ళను అనుసరిస్తున్న వాటన్నిటినీ వీళ్ళేం చేశారు?
రిజెక్ట్ చేశారు, అంటే నిర్లక్ష్యం చేశారు. అందుకని ఒకళ్ళు మేలు పొందారు, ఒకళ్ళేమో నష్టపోయినారు. కనుక ప్రభు బిడ్డలారా, క్రైస్తవులారా, క్రైస్తవేతరులారా, ఇక్కడికి చేరువచ్చే మీ అందరికీ కూడా శుభము ఏమిటంటే, దేవుని ఎరిగిన అరణ్య మార్గములో గుండా తీసుకువెళుతున్న దేవుని బిడ్డలు, దేవుని మార్గాలు ఎప్పుడు కూడా పొరపాటు ఉండవు. ఎందుకు అరణ్యములో గుండా వాళ్ళని ఇప్పుడు వరకు వాళ్ళు నాలుగు వందల సంవత్సరాలు వేదన అనుభవించారు కదా, ఎందుకు అరణ్యంలో గుండా తీసుకువెళ్ళాడు? ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాల నుంచి బయటపడిన ఈ బిడ్డలు గొర్రెపిల్ల రక్తములో ఐగుప్తులో కడగబడ్డారు. తర్వాత ఎర్ర సముద్రములో ఏం తీసుకున్నారు? బాప్తిజం తీసుకున్నారు. బాప్తిజం తీసుకున్న వాళ్ళు కొత్తోళ్ళ పాతోళ్ళ? అప్పుడే బాప్తిజం తీసుకున్న వాళ్ళు. ఓకే, ఇప్పుడే బాప్తిజం తీసుకున్న వాళ్ళు కొత్తోళ్ళ పాతోళ్ళ అంటున్నా. ఇప్పుడే కదా వాళ్ళు తీసుకుంది, ఇప్పుడే కదా వాళ్ళు బాప్తిజం తీసుకుంది. ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని నెలలు అవుతుంది? ఎన్ని ఎంతకాలమైంది? ఇప్పుడేగా నాలుగు వందలేళ్ళు ఐగుప్తులో ఉన్నారు, గొర్రెపిల్ల రక్తములో కడగబడ్డారు. మూడు దినాలు ప్రయాణం చేస్తే ఏమొచ్చింది? ఎర్ర సముద్రం వచ్చింది. బాప్తిజం తీసుకున్నారు. అంటే గొర్రెపిల్ల రక్తంలో కడగబడి త్రీ డేస్కి ఎర్ర సముద్రంలో బాప్తిజం తీసుకుంటే పాతోళ్ళు అవుతారా కొత్తోళ్ళు అవుతారా? చెప్పండి. చైర్లో కూర్చున్న వాళ్ళు చెప్పండి. వీళ్ళు ఓల్డా న్యూవా? అస్సలు చెప్పట్లేదు మీరు. న్యూ. గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన తర్వాత త్రీ డేస్కే వాళ్ళకి ఎర్ర సముద్రం ముందుకు వచ్చింది అనుకో. ఈ త్రీ డేస్కి వీళ్ళు బాప్తిజం తీసుకున్నారు. అప్పుడు వాళ్ళు కొత్తోళ్ళ పాతోళ్ళ చెప్పండి. నువ్వు బాప్తిజం తీసుకుని మూడు రోజులు అవుతుందండి, మారు మనసు పొందాము, ఒక మూడు రోజులు అవుతుందో లేకపోతే మూడు నెలలు అవుతుందో, అప్పుడు ఏమవుతావు? కొత్త పాత చెప్పండి. కొత్త వాళ్ళకి అరణ్యం అవసరమా కాదా? అరణ్యం అవసరం. ఎందుకు అవసరం అంటే అరణ్యం ట్రైనింగ్ ప్లేస్ లాంటిది, తర్ఫీదు స్థలం. అరణ్యములో అరణ్యం ఒంటరితనాన్ని జ్ఞాపకం చేసిద్ది, అరణ్యం భయాన్ని జ్ఞాపకం చేసిద్ది, అరణ్యం దారి లేని జీవితాన్ని జ్ఞాపకం చేసిద్ది. ఇప్పుడు మూడు చూసినాం: భయం, ఒంటరితనం, భయం, దారి లేని జీవితం. అరణ్యం దప్పికనిచ్చిద్ది. అరణ్యంలో ముందుకు పోయేటప్పుడు ఎటు చూసినా మృగములుంటాయి, మనుషులు కనపడరు.
అలాంటి ఏరియాలో మనం ఎందుకు వెళ్ళాలి అని అంటే తర్ఫీదు కోసం. అడుగడుగున ఎవరి మీద? దేవుడి మీద ఆధారపడడానికి. కనుక యేసు ప్రభు వారు బాప్తిజం తీసుకున్న వెంటనే ఎక్కడికి వెళ్ళాడు? అరణ్యానికి వెళ్ళాడు. ఎందుకు? అక్కడ దేవుని పాదాల దగ్గర గడపాలి. కనుక బాప్తిజం తీసుకున్న వెను వెంటనే మనం స్వేచ్ఛా జీవులుగా మన సొంత ఊళ్ళకి, సొంత ప్రాంతాలకి, సొంత పనుల కోసమై, సొంత గ్రామాలకు, సొంత పనుల కోసము, సొంత ప్రాంతాలకు మనము వెళ్ళడానికి దేవుని యొక్క ఆత్మ నడిపించనే నడిపించదు. ఖచ్చితంగా మనము ఆయన పాదాల దగ్గర గడపటానికి వెళ్ళాల్సిందే. నేను మీకు చెప్తున్న ఈ మాటలు నాకు ఎవ్వరు బోధించలేదు. నేను మారు మనసు పొందిన తర్వాత విశాఖపట్నంలో తొంభై ఐదో సంవత్సరం మే నెల నాలుగున బా మారు మనసు పొందినాను. జూన్ నాలుగుకి నెల, జూలై నాలుగుకి రెండు నెలలు, జూలై తొమ్మిదికి రెండు నెలల ఐదు రోజులు. నేను బాప్తిజం రేపు తీసుకోబోతున్నాను అనంగా మా యొక్క స్నేహితుడు నాతో పాటు, వాడు బీఎస్సీ, నేను బీకామ్ చదువుకున్నాను. నేను ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నాను రా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాను, నువ్వు రా నా దగ్గరికి, నా కొరకు ప్రార్థన చెయ్యి, నువ్వు చర్చికి పోతున్నావని వింటున్నాను. అంతకుముందు వాడు నేను కలిసి సినిమాలకు వెళ్ళే వాళ్ళమే, ఇప్పుడు నువ్వు చర్చికి పోతున్నావని వింటున్నాను, నువ్వు రా నా దగ్గరికి అని. అప్పుడు నేనేం చేసినానంటే, నేను రేపు బాప్తిజం తీసుకోబోతున్నాను రా, బాప్తిజం తీసుకున్న తర్వాత నీ దగ్గరికి వచ్చేది ఏంది చెప్తాను, అయితే నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి పదిహేను పైసల ఎన్వల్ అది కార్డు ఉండేది కదా, ఆ కార్డు అది నేను రాసి వాడికి నేను పంపించాను. నా కార్డు వాడి దగ్గరికి అందింది, వాడు చదువుకున్నాడు. తర్వాత తెల్లారితే బాప్తిజం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు కొంచెం వాడి దగ్గరికి వెళ్దాం వెళ్దాం వాడిని పలకరిద్దాం, వాడి కోసం ప్రార్థన చేద్దాం, ఈ కష్ట పరిస్థితుల్లో ఉన్న వాడు దీవెన పొందుతాడు అని చెప్పి నాకు అనిపించింది. అనిపిస్తే దేవుడు అన్నాడు, నువ్వు అక్కడికి పోయి చేసే ప్రార్థన అదే, ఇక్కడుండి చేసే ప్రార్థన అదే, ఇక్కడే ఉండి చేయొచ్చు కదా అని నాకు ఇంకొక వచనం గుర్తొచ్చింది. కొత్తగా చక్కగా కడగబడిన ఇల్లు ఇంకా ఏమి అమర్చబడలేదు. ఆ అమర్చబడని ఇంట్లో శత్రువు ఆ ఇల్లు ఖాళీగా ఉంది, ఇంకా ఏ ఇల్లు తనకి దొరకలా, ఆ ఇంట్లోకి వెళదామని చెప్పి చూస్తే తను రావడానికి బలము జాలక ఇంకా ఇంకా ఏడు దయ్యాలను పోగు చేసుకుని లోపలికి వచ్చిందంట. అది నాకు గుర్తొచ్చిందండి ఆ సందర్భంలో. ఈ టైంలో నేను ప్రయాణాలు పెట్టుకుంటే కొత్తగా కడగబడిన ఇల్లులాగా ఉన్నాను, ఇంకా అమర్చ బడలేదు, ఇంకా వాక్యంతో నింపబడల, వాక్యం చదవడం ఇవన్నీ ఇంకా ఎదగలేదు నేను. ఈ టైంలో ప్రయాణం పెట్టుకుంటే ముందు నాకే దయ్యాలు పట్టుకుంటాయో అని నాకు అనుమానం వచ్చిందండి.
ఇది ఎవరు బోధించింది కాదు, వాక్యం చదువుతున్నాను, దేవుని ఆత్మ ఏం చెప్పిందని వాడికి వెళ్ళి చేసినా ఇక్కడుండి చేసినా ఒకటే. కానీ వాడి మీద ఉన్న అభిమానంతో వెళ్ళాలనిపించింది. లెటర్ మాత్రం వెళ్ళిపోయింది. వాడు లెటర్ చదువుకున్నాడు. నేనైతే ప్రయాణం చేయలేదు, వాడి కోసం ప్రార్థన చేసినాను. వాడు చనిపోయినాడు. చాలా మంచివాడు. అయితే నేను దేవుని సంకల్పం తర్వాత నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కలుసుకున్నాను, వాళ్ళ యొక్క పేరెంట్స్తో కలుసుకున్నాను. ఒక రోజల్లా వాడు షర్టు నాకు వేసారు, వాడు ప్యాంటు నాకు వేసినారు. ఆ ఇంట్లో తిరుగుతూ ఉంటే వాళ్ళ అబ్బాయి తిరిగినట్టుగా అనిపించుకుని వాళ్ళు ఆ మధురానుభూతి పొందారు. అంతే, దేవుడు టైంలో మళ్ళీ నేను తిరిగి వైజాగ్ వెళ్ళిపోయినాను. మీ జ్ఞాపకం చేసే విషయం ఏమిటంటే, మారు మనసు పొందిన తర్వాత నేను అరణ్యములోకి వెళ్ళానా, ఒంటరిగా ఆగిపోయినానా, ఆగలేదా? ఇండైరెక్ట్గా నేను ఎక్కడున్నట్లే ఒంటరిగా ఉండిపోయినా, నేను నేను వెళ్ళలేదు. క్రైస్తవ బిడ్డలారా, మనము స్వేచ్ఛాజీవులము కాదు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో, మీ ప్రాణముతో, మీ ఆత్మతో దేవుణ్ణి మహిమపరచాలి. మనము మన సొత్తు కాదు. కనుక ఇప్పుడు వాళ్ళని అరణ్యములో తీసుకుపోయినాడు. కొంతమంది సణిగారు, కొంతమంది ఇష్టపడ్డారు. ఇష్టపడిన వాళ్ళందరూ కూడా కాపాడబడ్డారు, సణిగిన వాళ్ళందరూ కూడా సంహరింపబడ్డారు. కనుక మన యాత్రా జీవితమే ఒంటరిగా అయినా, కుటుంబాలకు బిఫోర్ మ్యారేజీ అయినా, పెళ్ళి ఇంకా కాల, ఆఫ్టర్ మ్యారేజీ, మ్యారేజ్ అయింది నీకు, చక్కని పిల్లల్ని ఇచ్చాడు, లేదా పిల్లల్ని ఇస్తాడు ఇంకా భవిష్యత్తులో, ఇంకా భవిష్యత్తులో ఆశీర్వాదం ఇస్తాడు, సంఘ జీవితం ఇచ్చాడు. ఇందులో ఎక్కడైనా కానీ సణగటము గొణగటము ఉంటే మాత్రం మనము కనబడని అరణ్యములో పనిచేస్తున్నాం. మేము లాస్ట్ వీక్ గుర్తు చేస్తూ వచ్చినాము ఏమిటంటే, జనములున్న అరణ్యమని. ఎందుకు వాళ్ళు నష్టపోయినారు? దేవుని మార్గాలను వాళ్ళు ఎరగలేకపోయినారు. ఇప్పుడు రెండు మూడు ఉదాహరణలు. నలభై సంవత్సరాలు అరణ్యములో ఉన్నది దేవుడు కాపాడబడ్డాడా, కాపాడబడలేదా? చెప్పండి నోటితో. ఓకే, అరణ్యము సైతాను కూడా దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయింది. సెకండ్, రెండవది, నలభై సంవత్సరాలు అరణ్యములో ప్రయాణం చేసిన ఇశ్రాయేలీలు కొంతమంది కాపాడబడ్డారు, కొంతమంది సంహరింపబడ్డారు, నష్టపోయినారు. కారణం ఏంటంటే వారిలో నమ్మకము లేకుండా పోయినది, విశ్వాసము లేకుండా పోయింది. బైబిల్ అదే చెప్తుంది, వారిలో విశ్వాసం లేదు గనక వారు నష్టపోయినారు. యూదా రాసిన పత్రిక ఒకటే ఒకటి అధ్యాయం ఉన్నది, ఆ వచనం చదువుదాం. యూదా పుస్తకము ఒకే ఒక అధ్యాయం ఉన్నది. వారు నశించిపోవడానికి వాళ్ళలో ఉన్న అవిశ్వాసమే. ఆ మాట హెబ్రీ పత్రిక మూడో అధ్యాయంలో కూడా పౌలు రాశాడు. యూదా ఒకటి ఐదు, యూదా ఒకటి ఐదు చదవండి.
అందరు చదవండి బిగ్గరగా. ఐగుప్తులో నుండి మిమ్మల్ని బయటికి వారిని బయటికి తీసుకుని వచ్చినాడు. వారిలో విశ్వాసం లేని వారిని ఏం చేశాడు? తర్వాత అంటే ఏంటి? ఈరోజు నమ్మకం లేదు, తర్వాత ఒకరోజు ఆలోచించి ఆలోచించి ఎక్కడ ఏం చేయాలో అది చేసేసాడు. సరే, అయితే అందరూ అలా కాలేదు, నమ్మిన వారిని కనానులో చేర్చాడు. అదే కదా కాలేబు యెహోషువలంది, మనము దేవుణ్ణి ఆనందపరిస్తే ఆ దేశము మనదే. ఈ భూమి మీద నువ్వెన్ని కష్టాల్లో గుండానే వెళ్ళు, ఎన్ని దుఃఖాల్లో గుండానే వెళ్ళు, ఎన్ని కన్నీళ్ళల్లో గుండానే వెళ్ళు, ఎన్ని విమర్శల్లో గుండానే వెళ్ళు, వీలైతే నిన్ను ఎవరన్నా కొట్టని నో ప్రాబ్లం. అయితే అవన్నీ నీతి నిమిత్తం నువ్వు అనుభవిస్తున్నా అయి ఉండాలి. ఆ తప్పులు నువ్వు చేస్తూ ఉండకూడదు. ఆ తప్పులు నువ్వు చేస్తూ బాధలు అనుభవించే బిడ్డవు నువ్వు కాకూడదు. అట్లా అయితే నీ యందు నా యందు మన యందు దేవుడు ఏం చేసినట్లే ఆనందంగా ఉంటాడు. ఒకరోజు మనం ఎప్పుడు చనిపోయినా ఏ దేశం దొరికిద్ది? పరలోకం దొరికిద్ది. అదే కాలేబు యెహోషువలు చేసిన పని. ఇది దేవుడి మార్గం అని వాళ్ళు ఆ మార్గంలో నడిచారు. మోషే మాట విన్నారు, దేవుడి మాట విన్నారు, వాళ్ళకు దేవుడిని ఆనందపరిచారు. కనుక ఒకడు ఆజ్ఞ గైకొనుట వలన దేవుడు ఏం చేస్తానన్నాడు? సంతోషిస్తానన్నాడు కదా. అంతే, దేవుని సంతోషింపజేశారు వాళ్ళు. ఈ మాట వాళ్ళు వినలేదు పది మార్లు, కానీ కాలేబు యెహోషువ వారు నా మాట విన్నారు కనుక వారు వెళ్ళిన దేశంలో వారిని ఏం చేస్తాను? ప్రవేశపెడతానని చెప్పాడు. ఇప్పుడు ఇంకొక మూడో స్టెప్కి వెళ్తున్నాను. అరణ్యంలో నలభై ఏళ్ళు ఉన్నది ఎవరు? యేసు ప్రభు వారు. అరణ్యంలో నలభై సంవత్సరాలు, నలభై రాత్రులు నలభై పగళ్ళు యేసు ప్రభు వారు. సారీ, రెండోది నలభై సంవత్సరాలు ఉంది ఎవరు? ఇజ్రాయేలీలు. వీరిలో కొందరు నష్టపోయినారు, కొందరు మేలు పొందినారు, కనాను చూశారు. ఓకే, ఒక్క మాట కాని మాట పలికినందుకే మహానుభావుడిని అక్కడ తీసుకోవాల. ఎవరు? ఆయన ఎన్నేళ్ళు ఉన్నాడు అరణ్యంలో? ఆయన నలభై ఏళ్ళు ఉన్నాడండి. ఆయన ఏమైనా నష్టపోయినాడా? ఆయన ఏమైనా ఇబ్బంది పడ్డాడా? ఎన్ని బాధలు అనుభవించాడంటే ఏమైనా కష్టం వస్తే దేవుడి దగ్గరికి వెళ్ళేవాడు. నాయనా వాళ్ళకి నీళ్లు కావాలంట, నీకేం పర్వాలేదు మోషే, వాళ్ళు ఏమడిగితే అది నా దగ్గర తీసుకురా, వాళ్ళకి మనం ప్రొవైడ్ చేద్దాం, నేను ప్రొవైడర్ను ఉన్నాను, నువ్వు అన్నీ నాకు చెప్తా ఉండు, నేను అన్నీ సప్లై చేస్తూ ఉంటా. అసలు చోటు మనకు దొరికితే ఇంకా దిగులేంటి? ఇంతకు దొరికాడా లేదా ఆయన? ఏడి ఏడున్నాడు ఆయన? ప్రొవైడర్ దొరికాడా? ఏడి ఎక్కడున్నాడు అంటున్నా?
ఉన్నాడా? ఉంటే మరి సణుగులు గొణుగులు శబ్దాలు భర్తల మీద, భార్యల మీద, బిడ్డల మీద. సరే, కొన్నిసార్లు ఓవర్గా ఎంతకాలం అని ఊరుకునే బ్రదర్ అంటే ఎంతకాలం ఊరుకోకపోతే ఏం గొంతుపిస్తావేంది? నిజం నిజం దేవుడని ఆయన కనపడతలేదు, కానీ కనపడితే మాత్రం ఆయన గొంతు పిసికేస్తాం ఖచ్చితంగా. దేవుని వాక్యం మనం బాగా అర్థం చేసుకోవాలి. నలభై సంవత్సరాలలో మహానుభావుడు ఏది కావాలన్నా దేవుడి దగ్గరికి వెళ్ళేవాడు. ఇసుకొచ్చింది ఆయనకు కూడా. దేవుడు అన్నాడు, ఒకసారి బండను కొట్టావు, సెకండ్ టైం బండతో మాట్లాడు, కొట్టనే కొట్టదు. అట్లానే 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 అని బాగా లోపలేమో ఇజ్రాయేలీలు ఉన్నారు. సనిగి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి బండను కొట్టాడు. కొట్టొచ్చా, మాట్లాడాలా? ఒకసారి సిలువ వేయబడ్డాడు, మరలా యేసుప్రభు సిలువకి ఎక్కడానికి వీలు లేదు. మనం మూర్ఖంగా చేసిన పాపాలను బట్టి బాహాటంగా మనం ప్రభును మళ్ళీ ఏం చేసినట్టే, సిలువేసినట్లే. అప్పుడేం తెలియక చేశాం, ఇప్పుడేమో ఇప్పుడు నువ్వు తెలిసి చేసావు మోషే, ఇది మాత్రం క్షమాపణ లేదు. తర్వాత ఎన్నిసార్లు అడుగుతాడు, అయ్యా ఆ మన్యం చూస్తాను. నో, ఈ సంగతిని గురించి ఇక మాట్లాడొద్దు అంటే క్షమించాడా, క్షమించలేదా? ఆ విషయం మాత్రం నేను క్షమిస్తా, బట్ నిన్ను కనానులో మాత్రం చేర్చను, నీకు ప్రవేశం లేదని చెప్పాడు. అయితే ఒక నీకు అవకాశం ఇస్తా, నేను పిస్గా కొండెక్కిస్తాను, అక్కడి నుంచి తూర్పు పడమరు ఉత్తరం దక్షిణం నీ కనులారా తేరి చూసుకో, అంతా చూసి అదంతా నీదేనని తృప్తి చెందు. దూరం నుండి చూపించి వందనము చేసి మృతి నొందినాడు పిస్గా కొండ మీద. దేవుడే ఆయన సమాధి చేశాడు. ఎక్కడ చేశాడో ఎవరికి తెలియదు. మోయాబు ఆ యొక్క ఆ పర్వతం అదంతా కూడా ఆ పర్వతం మీద సమాధి చేసినాడు. దేవుని మహిమ కొరకు, దేవుని ఘనత కొరకు ఆయన సమాధి. ఆయన బతుకున్నప్పుడే దేవుడిగా పూజించడం మొదలుపెట్టారు తప్ప మామూలు సేవ కాదు ఆయన చేసింది, మామూలు సేవ కాదండి. అంత గొప్ప సేవ చేశాడు కనుకనే ప్రజల మధ్య దేవుడని కొలవబడ్డాడు. ఇప్పుడు నలభై సంవత్సరాల అరణ్యములో ఆయన కనాను దేశంలో కాలు పెట్టలేకపోయినా మహిమ ఏ పోగొట్టుకోవాలి, మహిమను ఏమి పోగొట్టుకోవాలి. అందుకనే మత్తయి సువార్త పదిహేడో అధ్యాయములో ఆ రూపాంతరం కొండ మీద దేవుడు, నెక్స్ట్ మోషే, నెక్స్ట్ ఏలియా. దేవుడు, మోషే, తర్వాత ఏలియా కనపడ్డాడు. అంటే మోషేకి దీవెనలేవి పోలా, కనానులో కాలు పెట్టే అవకాశం మాత్రమే పోయింది. నలభై ఏళ్ళు ఆయనకి మేలే చేసింది కానీ నలభై ఏళ్ళు ఆయన ఎక్కడ నష్టం పోలేదు. ఒక పాఠం, ఒక కాషన్ తనకు అవసరం, యెహోషువకు అవసరం, భవిష్యత్తులో ఇజ్రాయేలీలకు అవసరం, ఆ భవిష్యత్తులో మనకు అవసరం అని చెప్పి ఆయనను గుర్తింపుగా పెట్టుకున్నాడు.
నెక్స్ట్ మళ్ళా నలభై నలభై రాత్రులు నలభై పగళ్ళు ఆయన నలభై ఏళ్ళు అరణ్యములో కాకుండా ప్రార్థన చేసినాడు. టూ టైమ్స్ ఆయన నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రార్థన చేసినాడు. ఆయన ప్రార్థనా జీవితమే ఆయన్ని కాపాడుతూ వచ్చింది. నెక్స్ట్ ఏలియా ఉన్నాడు. అరణ్యంలో ఎన్ని రోజులు ప్రయాణం చేశాడు ఏలియా? ఒకటి రాజులు పద్దెనిమిదో అధ్యాయంలో చూస్తాం. చూడండి, వీళ్ళు అరణ్యాల్లో కూడా తిరిగారు, కానీ వాళ్ళకి అరణ్యాలు నష్టం చేయలేదు. చూడండి, స్పీడ్గా చూడండి. అది మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయం, క్షమించండి పద్దెనిమిది కాదు పంతొమ్మిది, పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. తాను ఒక దిన ప్రయాణం అరణ్యములోనికి పోయి ఒక బదిరి వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొను. ఈయన అరణ్యములోకి పోయినాడు. ఎందుకు పోయినాడు అరణ్యములోనికి? ఎవరు పొమ్మన్నారు? సరే, ఈ అరణ్యములోకి ఈయన పోవుట ద్వారా ప్రభు బిడ్డలారా, కొత్తగా రక్షణ పొందిన మనం, ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్న ఏలియా యెజెబెలుకు భయపడ్డాడు. యెజెబెలు ఏమంటుంది చూడండి. ఒకటి, ఏలియా చేసిందంతా ఏం చేశాడు ఏలియా? ఏం చేశాడు ఏలియా? పద్దెనిమిదో అధ్యాయం యెహోవా ఏం చే ఏలియా ఏం చేసినాడు? పద్దెనిమిదో అధ్యాయంలో ముప్పై తొమ్మిదో వచనం, ఒక్కనైనా కూడా బయలుదేవత ప్రవక్తలను కానీ అస్తార దేవత ప్రవక్తలను కానీ పోనివ్వకుండా వాళ్ళని ఏం చేసినాడు? వాళ్ళందరినీ పట్టుకుని నలభై వచనం, ఒక్కనైనను తప్పించుకుని పోనివ్వక వారిని పట్టుకుని కీషోను వాగు దగ్గర వారిని కొనిపోయి వారిని వధించినాడంట. వధించడం ఆమె విని సంగతి అంతా తెలుసుకుని ఇప్పుడు డైరెక్ట్ అవుతుంది. రెండవ వచనం చదవండి. యెజెబెలు ఒక దూత చేత ఏలియాకి వర్తమానం పంపించింది. ఏమంది చదవండి. రేపి వేళకి నేను నీ ప్రాణమును, నువ్వు ఎవరిని చంపావో వారిలో ఒకని ప్రాణం వలె నేను గాని చేయకపోతే దేవుడు నాకు గొప్ప అపాయము చేయునుగాక అన్నాడు. మూడవ వచనం, కాబట్టి అతడు ఈ సమాచారం తెలుసుకుని లేచి తన ప్రాణం కాపాడుకున్నట్టుకై యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండుమని తన దాసునితో, కనుక ప్రాణం కాపాడు. ఇప్పుడు కొంచెం నా వైపు చూడండి, కొంచెం ఒక దిన ప్రయాణము అని చెప్పాడు. అరణ్యములోకి వెళ్ళి బద్రీకృష్ణ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష కలిగిన వాడై ఇక్కడ అంటున్నాడు, ఆ బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండుమని దాసునికి చెప్పి అక్కడి నుంచి వన్ డే ప్రయాణం చేశాడు. అంటే ఇది మనకి ఈ పిక్చర్ దయచేసి చూడండి, నా వైపు చూడండి. పనివాడిని తీసుకుపోయినాడు, బెడా నువ్వు ఇక్కడ ఉండువయా అన్నాడు. ఇక్కడి నుంచి ఎంత దూరం చేశాడు ప్రయాణం? ఒకరోజు ప్రయాణం చేశాడు. ఇది మనకేం కనబడుతుంది? ఇది ఇదంతా మనం చదువుతున్నప్పుడు ఒక పనివాడిని ఇక్కడ పెట్టడం, ఇక్కడి నుంచి ఒక ఒక రోజు ప్రయాణం చేయటం మనకేం కనపడుతుంది బైబిల్లో? ఇదే అనుభవం కలిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? గెత్సెమనే వనం మీ అందరికీ గుర్తు రావాలి. ఆయన ఏం చేశాడు? శిష్యుల్ని ఈడ కూర్చోమని చెప్పి రాయి తీసుకుని ఇసిరేస్తే ఎంత దూరం పడిద్దో అంత దూరం వెళ్ళాడు. అంత దూరం వెళ్ళి అక్కడ ఏం చేసినాడు? ప్రార్థన చేసినాడు. అంటే ఏ ఏలియా జీవితం అరణ్యములో ఉన్న గెత్సెమనే వనానికి సరిపోల్చబడుతూ కనబడుతున్నది. కనుక ఇప్పుడు అరణ్యం అంటే కనబడని గెత్సెమనే వనముతో సమానం. ఏలియా ఏం చేసినాడు? ప్రార్థన చేసినాడు. చేస్తే దేవదూత వచ్చేసింది. వచ్చి ఏమంటుందో చూడండి, ఐదో వచనం. అతడు బదరీ వృక్షం కింద కింద కూర్చుని నిద్రించుచుండగా దేవదూత వచ్చి ముట్టి నీవు లేచి భోజనం చేయమని చెప్పెను. చదవండి ఆరో వచనం. ఓకే, ఎన్నో వచనం? ఆరు, ఏడు. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచాడు, భోజనం చేశాడు. ఆ భోజన బలము చేత నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమని చెప్పబడిన హోరేబునకు వచ్చి అక్కడ ఆ నుంచి ఏం చేయాలో ఆయనకు ఒక ప్రణాళిక ఇచ్చాడు దేవుడు. ఆ ప్రణాళిక ప్రకారంగా ప్రభు సేవ చేశాడు. అంటే అరణ్యము ఏలియాకు నష్టాన్ని కలుగా చేయలేదు. బాగా గుర్తుంచుకోండి, అరణ్యాలు చాలామంది విశ్వాసులైన తర్వాత, రక్షించబడిన తర్వాత చాలామంది సేవకులు కానీ సంఘ పెద్దలు కానీ ఇలాగ బాధపడతాం నేను వింటూ ఉంటాను. ఏదో విధముగా నిరుత్సాహాన్ని వెల్లడపరచటం, విచారాన్ని వెల్లడపరచటం అరణ్యమే. యెజెబెలు గురించి ఒక్క మాట చెప్పలే దేవుడికి, ఇంత మట్టుకు చాలును, నన్ను తీసుకో. గుండె ఎందుకు ఇది మహిమలేని గురించి, దేవునికి మహిమలేని వాటి గురించి ఎందుకు మాట్లాడాలి? మహిమ వచ్చే ఆ పదాలే ఉపయోగిస్తా. చాలు, నన్ను తీసుకో.
క్రైస్తవ బిడ్డలారా, మనం ఎదుర్కొనే అపవిత్రమైనవి కానీ, అన్యజనుల మధ్యలో కానీ, అసలు ఆ పదాలు చెప్పడానికి ఆయనకి ఇష్టం లేదు. నేను సత్యం ఖచ్చితంగా వాళ్ళని చంపించాను, మరి ఊరుకుంటారా వాళ్ళు? ఊరుకోరు కదా. ఇవన్నీ ఎందుకు ఎత్తాలి? వద్దు ప్రభువా, నన్ను తీసుకో, ఇంకా చాలు, పితరుల కంటే నేను గొప్పవాడను కాదు. ఏ పదాలు ఉపయోగించాడో నీ నోరు అట్లానే ఉపయోగిస్తావా? అరణ్యంలో గుండా పోతున్నామని మనం అంటున్నాం. భర్తను తిట్టాల్సింది ఎన్ని తిట్టాలని తిట్టి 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 అలసిపోయి మళ్ళా దేవుడా రెండు మాటలు ఎక్కువ మాట్లాడినట్టున్నాను క్షమించు అని చెప్పి మళ్ళా ఇటు ఇది అటు అది రెండు. కనుక కొత్త విశ్వాసులైనా పాత విశ్వాసులైనా, కొత్త సేవకులైనా పాత సేవకులైనా, కొత్తగా వచ్చిన సంఘ పెద్దలైనా పాత వాళ్ళైనా సనగటం సహజం కానే కాదు, అది అసహజం క్రైస్తవునికి. ఇప్పుడు ఏలియా ధన్యుడయ్యాడు ఇజ్రాయేలీల పైన. అలాగనే ఒక ప్రవక్త నియమించడం, రాజు నియమించడం, తర్వాత దేవుని చిత్తమును బట్టి ఇంకొక బాధ్యత కూడా ఆయన మీదకి అప్పగించడం జరిగింది. హజాయేల్ అనే ఒక రాజును కూడా అక్కడ నియమించడం జరిగినది దేవుని చిత్తమును బట్టి సిరియా దేశం మీద. ఇవన్నీ కూడా ఆయన్ని వాడుకుంటూ వచ్చాడు. నేను అంతవరకు ఆయన ఆపుతున్నాను. అరణ్యములో ఆయన బలాఢ్యుడే అయినా నష్టపరచలేదు. నువ్వు వెళుతుంది కష్టాలు, నష్టాలు, రోగాలు, వ్యాధులు, ఇరుకులు, ఇబ్బందులు మనకి నష్టాన్ని మాత్రం తేవు. అవి మనకి ట్రైనింగ్ ఇచ్చే ట్రైనింగ్ ప్లేస్. అరణ్యము ఏమనుకున్నావు? తర్ఫీదు స్థలం. మన కొత్తగా రక్షించబడిన వాళ్ళం, మనకి ట్రైనింగ్ ఇస్తున్నాడు దేవుడు. తర్వాత ఇప్పుడు మనం ఆర్డర్లో వద్దాం. ఫస్ట్ అరణ్యములో వెళ్ళింది గాడ్, దేవుడు మేలే పొందినాడు. నెక్స్ట్ అరణ్యంలో వెళ్ళింది ఇజ్రాయేలీలు. నెక్స్ట్ అరణ్యంలో వెళ్ళింది మోషే. ఓకే, ముగ్గురు. నాలుగవది నెక్స్ట్ అరణ్యంలో గుండా వెళ్ళింది ఏలియా. ఐదవది అరణ్య ప్రయాణంలో గుండా వెళ్ళాడు. ఆయన పేరు బాప్తిసమిచ్చు యోహాను. అసలు ఆయన నివాస స్థలం, ఆయన ఇల్లు, ఆయన గూడు ఎక్కడ? అరణ్యములోనే ఉండి. చూడండి మత్తయి సువార్త మూడవ అధ్యాయం, మత్తయి సువార్త మూడవ అధ్యాయం రెండవ వచనం. మత్తయి సువార్త మూడు రెండు. ఆ దినముల యందు బాప్తిసమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ఆయన సువార్త ప్రకటన చేస్తున్నాడు అరణ్యములో ఉండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పని. ఇప్పుడు ఏలియా ప్రవచించాడు, మోషే నడిపించాడు. వాళ్ళు నడిపించేటప్పుడు వచ్చిన శోధనలు. అట్లానే ఇశ్రాయేలీలు వెంబడించారు, వెంబడించేటప్పుడు వచ్చిన శోధనలు. అలాగనే యేసు ప్రభు వారు ప్రార్థించాడు, ప్రార్థిస్తూ ఉన్నప్పుడు వచ్చిన శోధనలు. ఇప్పుడు కొంచెం ఆర్డర్లోకి వద్దాం. యేసు ప్రభు ప్రార్థించుచుండెను, తర్వాత ఇజ్రాయేలీలు వెంబడించుచుండెను, మోషే నడిపించుచుండెను. తర్వాత ఏలియా, ఆయన ఏలియా ఏం చేస్తున్నాడు? ప్రవక్త గనక ఆ అరణ్యములో ఉండి ఏం చేస్తున్నాడు? ప్రవచించు చుండెను. ప్రవక్త ఆయన ఏం చేస్తున్నాడు? ప్రవచించుచున్నాడు. వాళ్ళ వాళ్ళ పనులు చేస్తున్నప్పుడు, అరణ్యములో ఉన్నప్పుడు రాజులు వాళ్ళకి వ్యతిరేకంగా, రాజులు రాణులు వాళ్ళకి వ్యతిరేకంగా, అలాగనే మంత్రులు సామంతులు ఎంతో మంది, కొన్నిసార్లు ఇజ్రాయేలీలు మోషేకు వ్యతిరేకంగా, ఇస్రాయేల్ నాయకులు వ్యతిరేకంగా, అట్లానే యేసు ప్రభు వారికి సైతాను వ్యతిరేకంగా పనిచేసిన అరణ్యం మాత్రం వారికి ఏ హాని చేయలేదు.